పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా సింగపూర్లో రెండో రోజు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వివిధ సంస్థల ప్రతినిధులతో వరుసగా సమావేశమయ్యారు. ఏపీలో ఎంపిక చేసిన ఒక ఐటీఐలో రెన్యూవబుల్ ఎనర్జీపై ప్రత్యేకంగా నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు Evervolt Green Energy Private Limited chairman Simon Tan అంగీకారం తెలిపారు. ఎయిర్ బస్ సంస్థ ఆసియా పసిఫిక్ ప్రెసిడెంట్ ఆనంద్ స్టాన్లీతో భేటీ అయిన లోకేష్ సమర్థవంతమైన సర్వీసింగ్ సేవల కోసం ఏపీతో కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
సింగపూర్లో రెండు రోజుల పర్యటనలో భాగంగా మంత్రి Lokesh Ever Volt Green Energy Private Limited chairman Simon టాన్తో భేటీ అయ్యారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో నూట అరవై గిగావాట్ల పునరుత్పాదకం ఇంధన సామర్థ్యం కలిగి ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు లోకేష్ వివరించారు. దీనికోసం ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగుని ప్రకటించామన్నారు. రెన్యూ, సుజలాన్ వంటి బడా సంస్థలు ఇప్పటికే రాష్ట్రంలో తమ కార్యకలాపాలు ప్రారంభించాయని తెలిపారు. ఏపీలో పెద్ద ఎత్తున సోలార్ సెల్, మాడ్యూల్, బ్యాటరీ తయారీ యూనిట్ ఏర్పాటు చేయాలని కోరారు. ఏపీలో అధునాతన సౌరశక్తి నిల్వ ఆవిష్కరణల కోసం ఎవర్ వోల్ట్ రీసెర్చ్ అండ్ development ని ఏర్పాటు చేయాలని కోరారు. ఐటీఐలలో renewable energy skill development training సహకారం అందించాలని లోకేష్ విజ్ఞప్తి చేయగా సైమన్ టాన్ అంగీకారం తెలిపారు. విమానయాన భాగస్వాములకు సమర్థవంతమైన సర్వీసింగ్ సేవల కోసం ఆంధ్రప్రదేశ్తో కలిసి పనిచేయాలని ఎయిర్ బస్ యాజమాన్యాన్ని IT మంత్రి లోకేష్ కోరారు. ఎయిర్ బస్ సంస్థ ఆసియా పసిఫిక్ ప్రెసిడెంట్ ఆనంద్ స్టాన్లీతో లోకేష్ భేటీ అయ్యారు. దక్షిణాసియాలో ఎయిర్ బస్ కు dedicated maintenance, repair, overhaul M R O hub గా ఆంధ్రప్రదేశ్ మారే అవకాశం ఉందని లోకేష్ అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న ఎంఆర్ఓ హబ్ భారతీయ విమానయాన సంస్థలకు ఫెర్రీ సమయం, ఖర్చులను తగ్గించడమే గాక విమాన లభ్యతను మెరుగుపరుస్తుందని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో ఉన్న సౌకర్యాలు చూసేందుకు ఒకసారి ఏపీని సందర్శించాల్సిందిగా స్టాన్లీని లోకేష్ ఆహ్వానించారు. సాంకేతికతలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రస్తుత పోటీ ప్రపంచంలో నైపుణ్యాభివృద్ధితో పాటు నాలుగో పారిశ్రామిక విప్లవ సాంకేతిక నైపుణ్యాలు విద్యా వ్యవస్థలో అవసరమని మంత్రి లోకేష్ అన్నారు. నైపుణ్యాల నుంచి సామర్థ్యాలకు శ్రామిక శక్తి పరివర్తనను వేగవంతం చేయడం అనే అంశంపై నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. డైనమిక్ వాతావరణంలో సంక్లిష్ట సమస్యలను స్వీకరించి పరిష్కరించే సామర్థ్యం కూడా కలిగి ఉండాలని లోకేష్ తెలిపారు. ఏపీ ఆవిష్కరణల కేంద్రంగా శ్రామిక శక్తి పరివర్తనలో అగ్రగామిగా ఉంచేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు.
రీసెర్చ్, ఇన్నోవేషన్, స్టూడెంట్ ఎక్స్చేంజీ, ఎంటర్ప్రెన్యూర్షిప్లపై సింగపూర్ వర్సిటీలతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఏపీలో జీవితకాల అభ్యాసంపై దృష్టి సారించే నైపుణ్య విశ్వవిద్యాలయాలను స్థాపించే ప్రక్రియని ప్రారంభించినట్లు తెలిపారు. ఏపీలోని వర్సిటీలు, పరిశ్రమలు సంయుక్తంగా పాఠ్యాంశాలు, ఇంటర్న్షిప్లు, పరిశోధన ప్రాజెక్టులను రూపొందించేలా ఇండస్ట్రీ, విద్యారంగం కన్సార్షియంను రూపొందించడానికి కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. విద్యారంగం, పరిశ్రమల నడుమ అంతరాన్ని తగ్గించే నమూనాలను అభివృద్ధి చేయడానికి ఎస్ఎంయు, ఎస్యుటిడిలతో కలిసి పనిచేయడానికి ఆసక్తిగా ఉన్నామని లోకేష్ తెలిపారు. సింగపూర్లో తెలుగు డయాస్పోరా సమావేశాన్ని విజయవంతం చేసిన వాలంటీర్లతో లోకేష్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వైసీపీ విధ్వంస పాలన చూసి రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు ప్రవాసాంధ్రులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారని, అందుకే ఏ దేశం వెళ్లినా తాను, చంద్రబాబు తొలుత తెలుగు వాళ్లను కలవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు.